మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియో మీకు 2 simple changes that can changes your bank account అనే విషయంలో నేర్పిస్తుంది. అది ఈరోజే అనే అంశంపై ఈ వీడియో ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. అప్పుడే ఈ వీడియోలోని ముఖ్య అంశాలు మీకు అర్థమవుతాయి. మీరు ధనవంతులు అవ్వడానికి ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందనే నమ్మకంతో ఈ వీడియో చూడండి. My dear friends, ఈ వీడియో మీరు చూస్తున్నారు కదా, ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు. ఈ వీడియో మీరు ముందుగా చూస్తున్నారు కాబట్టి ఒక లైక్ చేయండి. ఆ లైక్ ఏంటంటే మీరు చేసిన లైక్ ద్వారా, మీరు చేసిన ఒక లైక్ ద్వారా ఇంకో 10 మందికి యూట్యూబ్ అల్గరిథం ద్వారా చూపించబడుతుందని గుర్తుంచుకోండి మిత్రులారా. అంటే మీరు తెలియకుండానే ఇండైరెక్ట్గా మీరు ఇంకో 10 మందికి హెల్ప్ చేస్తున్నారు అని అర్థం. అలాగే మీరు ఎంత ఇస్తే అంతే వస్తుందని గుర్తుంచుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మొత్తం చూశాక మీకు నచ్చితే అప్పుడు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం మిత్రులారా. ఈ వీడియోలోని ఈ ప్రసంగం రెండు ముఖ్యమైన ఆర్థిక మార్పుల చుట్టూ తిరుగుతుందని గుర్తుంచుకోండి. ఆర్థిక మార్పుల చుట్టూ తిరుగుతుంది. అందులో ఏంటంటే ఫస్ట్ ఏంటంటే మానసిక దృక్పథం మార్పు, అంటే మైండ్ సెట్ షిఫ్ట్. రెండు నడవడి మార్పు, అంటే బిహేవియర్ షిఫ్ట్. ఇవి రెండు మార్చుకుంటే మనం ఎంత ధనవంతులు అవ్వచ్చు అనే విషయంలో ఈ వీడియో ఉంటుంది మిత్రులారా. ఇవి ఒక వ్యక్తి యొక్క బ్యాంకు బ్యాలెన్స్ను తక్షణం పెంచగల శక్తివంతమైన మార్గాలు అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు ఒక్కసారి ఊహించండి, మీరు నిద్ర లేచి మీ బ్యాంక్ అకౌంట్లో చూసుకుంటే పెద్ద మొత్తంలో డబ్బు జమ అయిందని మీరు గమనిస్తే అది ఎవరో ఇచ్చింది కాదు, మీరు మార్చుకున్న ఈ రెండు అలవాట్ల ఫలితం అని మీకు తెలిసి ఎలా ఫీల్ అవుతారు? My dear friends, ఇది కల కాదు, నిజమే చెప్తున్నాను. ఈ రెండు మైండ్ సెట్లు మార్చుకుంటే, ఇప్పుడు నేను చెప్పే రెండు అలవాట్లు మార్చుకుంటే ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. మీరు మార్చుకున్న రెండు అలవాట్ల ఫలితం అని గుర్తుంచుకోండి. ఇది కల కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది కల కాదు. మీ యొక్క సరైన ఆలోచన శైలి మరియు మీ యొక్క చర్యలు మీ జీవితం మొత్తం మార్చగలవు. ఈరోజు నేను చెప్పబోయే ఈ రెండు సింపుల్ చేంజెస్ మీరు కనుక అలవర్చుకుంటే ఖచ్చితంగా ముందుకు వెళ్తారు, మీరు ఆర్థికంగా నిలదొక్కుంటారు my dear friends. ఈ రెండు సింపుల్ సెట్, ఒకటి సింపుల్ స్టెప్స్ ఏంటంటే, ఒకటి మైండ్ సెట్ షిఫ్ట్ మరియు బిహేవియర్ షిఫ్ట్. మీ బ్యాంక్ అకౌంట్లో మార్పు తెచ్చే మొదటి దశ అవుతాయని గుర్తుంచుకోండి. మనం మొదటి భాగం చూసినట్టయితే మొదటి ఏంటంటే మైండ్ సెట్ షిఫ్ట్ అండి. అంటే మీ మనసును మార్చుకోండి. మనీ మైండ్ సెట్గా మీరు మీ యొక్క మనసుని అభివృద్ధి చెందించండి. మీరు అభివృద్ధి చెందండి, పాజిటివ్గా థించండి. మీ యొక్క మృదువైన మనసు మీ సాఫల్యానికి అంటే మీ యొక్క సక్సెస్కి మొదటి అడుగు అని తెలుసుకోండి మిత్రులారా. చాలామంది స్కారిటీ అంటే తక్కువ ఉంది అనే భావనతో బతుకుతారు. నాకు ఇంకా సరిపోదు అని ఎప్పుడూ ఆలోచిస్తారు.
కానీ డబ్బు మీ దగ్గర చేరేది my dear friends abundance అనే భావనతో అని గుర్తుంచుకోండి. ప్రతిరోజు నా దగ్గర చాలా అనే అవకాశాలు ఉన్నాయి, నా దగ్గర చాలా డబ్బు ఉంది అని ఎప్పుడు అనుకోవాలండి. ఎప్పుడు అఫర్మేషన్ చేయండి, విజువలైజేషన్ ప్రాక్టీస్ చేయండి. మీరు ఊహించుకోండి my dear friends, మీరు సంపన్నుడిగా ఉన్నారని ప్రతిరోజు అనుకోండి. అలా అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారండి. ప్రతిరోజు 5 నిమిషాలు మీ యొక్క కళ్ళను మూసుకొని ప్రశాంతంగా కూర్చొని కళ్ళను మూసుకొని మీ బ్యాంకు బ్యాలెన్స్ పెరగడం ఊహించుకోండి. ఇది కేవలం కల కాదు my dear friends, మీ యొక్క మెదడును చర్యలు తీసుకునేలా ప్రోగ్రామ్ చేస్తుందండి. ఎస్, మీరు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి వ్యాపారాలు చేయాలని వాటి మీద మీ యొక్క చర్యలు తీసుకునేలా మీ మెదడు ప్రోగ్రామ్ చేస్తుంది. దానికోసం మీరు గ్రాటిట్యూడ్ని మొదలు పెట్టండి. మీరు అనుకున్నది సాధించాలంటే గ్రాటిట్యూడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. అంటే గ్రాటిట్యూడ్ అంటే ఇప్పుడు మీ దగ్గర ఉన్నదానికి మీరు కృతజ్ఞతగా ఉండాలి. అంటే మీకు కలిగిన మీ దగ్గర ఉన్న డబ్బుకి కృతజ్ఞత చెప్పండి. మీ దగ్గర ఎంత డబ్బు అయితే ఉందో, ఏదైతే కలిగి ఉన్నారో వాటికి ఎప్పుడూ కృతజ్ఞతగా ఉండండి. విశ్వానికి కృతజ్ఞత చెప్పండి. ఈ కృతజ్ఞత భావన ఏదైతే ఉందో స్కారిటీ నుండి అబండెన్స్కు మారడానికి పునాది వేస్తుందని గుర్తుపెట్టుకోండి. అంటే లేమి నుంచి వెళ్ళి నా దగ్గర ఉంది అనే ఉంది అని మారడానికి పునాది వేస్తుందని గుర్తుంచుకోండి my dear friends. Me negative బిలీఫ్స్ని తొలగించండి. నా దగ్గర లేదు అనే మీ యొక్క మనసులో కనుక ఉంటే అలాంటి తొలగించండి. మీ దగ్గర లేకపోయినా పర్లేదు, అలాంటి ఆలోచనలు చేయకండి. డబ్బు చెడ్డది, ధనికులు స్వార్థపరులు వంటి భావనలు మన మనసు నుండి తొలగించాలి, గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బు చెడ్డది, ధనికులు స్వార్థపరులు వంటి భావనలు మీ మనసులో కనుక ఉంటే వాటిని తొలగించండి. డబ్బు ఒక శక్తి, దాని వినియోగం మీ యొక్క ఆలోచనల మీద ఆధారపడి ఉంటుందని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, డబ్బు ఒక వినియోగం మాత్రమే, అది దాని వినియోగం అంతా కూడా మీ యొక్క ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. అందుకోసమే డబ్బును సృష్టించండి my dear friends. డబ్బును సృష్టించండి. ఆ సృష్టించేలా ఎప్పుడు డబ్బు గురించే ఆలోచించండి. పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్ అఫర్మేషన్ చేయండి, మనీ మెడిటేషన్ చేయండి. ప్రతిరోజు అంటే మీ పనులు చేసుకుంటూ చేయండి. మీ పనులు ఖాళీగా కూర్చొని చేయమని చెప్పట్లేదండి. గాలిలో దీపం పెట్టి దేవుడు అని మొక్కితే దీపం ఎలాగైతే ఉండదో, మీరు ఓన్లీ అఫర్మేషన్ చేయడం ద్వారా మాత్రమే మీరు కోటీశ్వరులు అవుతారు, ధనవంతులు అవుతారు అని నేను చెప్పడం లేదండి. మీరు ఇవి చేయడం ద్వారా మీరు ఏదైతే పని చేస్తున్నారో దానికి రెట్టింపులు లాభాలు వస్తాయి, రెట్టింపు లాభాలు వస్తాయి. అలా మీరు ధనవంతులు అవుతారు అని చెప్తున్నాను. మీకు ఒక సీక్రెట్ ఇది. ఈ సీక్రెట్ తెలుసుకొని మీరు దీన్ని ఆచరణలో పెట్టడం ద్వారా మీకు ఉపయోగపడుతుందండి. దీన్ని ఆచరణలో పెట్టడానికి మీరు గంటలు గంటలు కేటాయించాల్సిన అవసరం లేదు my dear friends. Okay, అలాగే రెండవ భాగం ఏంటంటే మీరు మీ యొక్క అలవాట్లను మార్చుకోండి. మీ యొక్క బిహేవియర్ షిఫ్ట్ చేయండి my dear friends. మీ యొక్క బిహేవియర్ని షిఫ్ట్ చేయండి. ఫస్ట్ మైండ్ సెట్ షిఫ్ట్ అని చెప్పాను కదా, ఇప్పుడు మీ యొక్క బిహేవియర్ని షిఫ్ట్ చేయండి. అంటే మీ యొక్క అలవాట్లను మార్చుకోండి. అంటే డబ్బు మీ దశకు, డబ్బుకి దశ ఇవ్వండి, దిశ ఇవ్వండి. డబ్బు మీరు అనుకున్నట్లు రావడానికి దానికి దిశ ఇవ్వండి. ఆ దిశ రావాలి, మీరు ఇవ్వాలి అంటే మీ యొక్క బిహేవియర్ మార్చాలి. అంటే ఇందాక నేను చెప్పిన మార్చుకోవాలి. అప్పుడు మాత్రమే డబ్బు మీ జీవితంలోకి వస్తుంది. మీ ఆదాయం ఎంతైనా దానికి ఒక పథకం అవసరాన్ని గుర్తుంచుకోండి. ఇప్పుడు మీరు ఎంత సంపాదిస్తున్నా, సంపాదించలేకపోతున్నా, ఒకవేళ సంపాదిస్తే ఖచ్చితంగా మీరు ఎంత సంపాదించినా సంపాదించకపోయినా ఖచ్చితంగా మీ డబ్బుకు ఒక పథకం అవసరం అండి. ప్రతి నెల ఒక బడ్జెట్ను రూపొందించండి. సేవ్ బిఫోర్ you spend అనే సూత్రాన్ని గుర్తుంచుకోండి my friends. Save before you spend అనే సూత్రాన్ని గుర్తుంచుకోండి. ముందే సేవ్ చేయండి. జీతం వచ్చిన వెంటనే 10% సేవింగ్ ఆటోమేటిక్గా మీ సేవింగ్ ఖాతాలోకి ట్రాన్స్ఫర్ అయ్యేలా సెట్టింగ్ చేసుకోండి. దాని సెట్టింగ్ పెట్టుకోండి. అంటే మీ సాలరీ రాగానే 10% అందులోకి మీకు 20,000 జీతం వచ్చింది అనుకోండి, 20,000లో 10% అంటే 2,000 రూపాయలు. 2,000 రూపాయలు మీ సేవింగ్లోకి వెళ్ళాలి. అంటే మీ పెట్టుబడులకి వెళ్ళాలి, ఇన్వెస్ట్మెంట్లోకి వెళ్ళాలి. అలా కట్ అయ్యేటట్టు మీరు సెట్టింగ్ పెట్టుకోండి. మొదట నేను నాకు పే చేయాలనే సూత్రం పాటించండి. ఎస్, మొదట నాకు నేను పే చేయాలి అనే సూత్రం పాటించండి. అంటే మీరు సేవింగ్ చేసింది మీ ఖర్చు అనుకోండి, మీరు సేవింగ్ చేసింది మీ ఖర్చులో ఫీల్ అవ్వండి అన్నప్పుడు అప్పుడు మాత్రమే మీరు ఆ 2,000 సేవింగ్ చేయగలుగుతారు. Avoid credit trap my dear friends. Avoid credit trap అంటే మీకు క్రెడిట్ కార్డ్ బిల్లులు కానీ పెద్ద పెద్ద ఇంట్రెస్ట్లు ఇచ్చే అప్పులు కనుక ఉంటే వాటిని అవాయిడ్ చేయండి. వాటిని తొందరగా చెల్లించండి. వాటిని చెల్లించకుండా డబ్బు మీ బ్యాంకులో ఉంచుకుంటే అది పెద్ద తప్పు అని గుర్తుంచుకోండి. My dear friends, మీ బ్యాంకులో డబ్బు ఉంది, 50,000 ఉన్నాయి, కానీ మీరు 50,000 1,00,000 రూపాయలు బయట ఇవ్వాలనుకోండి, ఒక 50,000 బయట ఇవ్వాలనుకోండి, 50,000 మీ బ్యాంకులో ఉన్నాయి, కానీ 50,000 మీరు అప్పు ఉన్నారు. ఓకే, ఆ అప్పుకి ఇంట్రెస్ట్ ఒక 3% 2% వేసుకోండి. మీకు బ్యాంకులో ఎంత వస్తుంది? అదే మీ 50,000 మీరు వాళ్ళ అప్పు తీర్చేసారనుకోండి, ఇక్కడ మీకు యూజ్ అవుతుంది కదా, మీ ఇంట్రెస్ట్ తప్పించుకుంటారు కదా, అది సేవ్ చేసినట్టుగా మీరు. అందుకోసం my dear friends, మీకు అప్పులు కనుక ఉంటే క్రెడిట్ బిల్లు కానీ అప్పులు కానీ ఉంటే ఖచ్చితంగా చెల్లించకుండా ఉండకండి, ముందే వాటిని చెల్లించండి. అప్పుడు కూడా మీరు సేవ్ చేసిన వాళ్ళే అవుతారు. అది మీరు అలా చేయకపోతే అది పెద్ద తప్పు అండి, గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఇంట్రెస్ట్ వాల్యూ మీ భవిష్యత్తు సంపదను తింటుందండి. మీరు కట్టే ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో మీ యొక్క భవిష్యత్తు సంపదను తింటుందండి. స్టార్ట్ స్మాల్ ఇన్వెస్ట్మెంట్ అండి. మీరు ఎంతైతే సేవ్ చేయమని చెప్పానో ఆ సేవ్లో కొంచెం స్మాల్ ఇన్వెస్ట్మెంట్గా పెట్టండి. ఆ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడెక్కడ పెట్టాలంటే సిప్లలో పెట్టండి. ఎస్ఐపి అంటారు, అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటారు. అందులో పెట్టొచ్చు, రికరింగ్ డిపాజిట్లు చేయొచ్చు, లేదా మీరు చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్ ప్రారంభించండి. చిన్న మొత్తాలు కూడా మీకు అవి ఎట్లా ఉండాలి అంటే కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ద్వారా వచ్చేలా చూసుకుని పెట్టండి పెట్టుబడులు. దాని ద్వారా ఏమవుతాయంటే మీకు పెద్ద మొత్తంగా మారుతాయని గుర్తుపెట్టుకోండి. My dear friends, track and reward yourself. My dear friends, మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత సేవ్ చేస్తున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు అనేది మీరు ఎప్పుడు కూడా మీకు మీరే ట్రాక్ చేసుకోవాలండి. మీకు మీరే రివార్డ్స్ ఇచ్చుకోవాలి, మిమ్మల్ని మీరే మెచ్చుకోవాలి. అప్పుడు మీ సెల్ఫ్గా మీరు మెచ్చుకుంటే మీ ఈగో దెబ్బతిన్నది. వేరే వాళ్ళు చెప్పారనుకోండి, వాళ్ళు చెప్తే నేను వినేది ఏంది అనేది ఒకటి ఉంటుంది. అందుకోసమే మిమ్మల్ని మీరే రివార్డ్ ఇచ్చుకోవాలి, మీకు మీరే ట్రాక్ చేసుకోవాలి. ప్రతి నెలకు ఒకసారి రివ్యూ చేయండి. ప్రతి నెల ఒకసారి రివ్యూ చేయండి. మీరు ఒక టార్గెట్ చేరాక చిన్న రివార్డ్ ఇవ్వండి. మీరు సపోజ్ ఒక ఈ నెల 10,000 సంపాదించాలనుకున్నారు, సేవ్ చేయాలనుకున్నారు. ఆ 10,000 సేవ్ చేసినాక అందులో కొంచెం రివార్డ్ ఇచ్చుకోండి మీకు మీరే. అంటే మీరు ఇది 10,000 సేవ్ చేస్తే నేను ఇది బిర్యానీ తింటాను, లేదంటే ఇది కొనుక్కుంటాను, ఓ వాచ్ కొనుక్కుంటాను, మీ అబ్బాయికి ఒక మంచి డ్రెస్ కొనిస్తాను, ఇలాంటి మీకు మీరే టార్గెట్ పెట్టుకోవాలండి. అంటే ఆ రివార్డ్ చేరితేనే ఆ టార్గెట్ రీచ్ అవ్వాలి అనేది, ఆ రివార్డులు మీరు ఆ టార్గెట్ చేరాక మీరు ఏదైతే రివార్డ్ ఇస్తున్నారో ఆ రివార్డు మీకు మీరు ఏదైతే క్రియేట్ చేసుకున్నారో అది మీకు సంతోషాన్ని ఇవ్వాలి. ఆ సంతోషాన్ని ఇవ్వాలి అంటే మీరు రివార్డ్ని క్రియేట్ చేసుకోవాలి my dear friends. ఇది ఒక నియమం అండి, ఇది ఒక నియమం. ఇది సులభంగా కొనసాగడానికి, మిమ్మల్ని మీరు మోటివేషన్ చేసుకోవడానికి మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది my dear friends. Friends, మీరు కనుక ఈ రెండు మార్పులు కనుక ఆచరిస్తే మీ యొక్క మనసులో మైండ్లోని దృక్పథం కనుక మీరు మార్చుకుంటే మరియు రోజువారీ నడవడిలో మీకు మార్పు వస్తుందని గమనించండి my dear friends. మీ యొక్క రోజువారీ నడవడిలో మార్పు వస్తుందని గమనించండి. మీరు ఈ రోజే ప్రారంభిస్తే మీరు వచ్చే నెలలో మీ బ్యాంక్ అకౌంట్లో తేడా చూడగలరని గుర్తుపెట్టుకోండి. మైండ్ సెట్ మారితే మీ యొక్క మనీ ఫ్లో మొదలవుతుందని గుర్తుంచుకోండి my dear friends. మీ యొక్క మైండ్ సెట్ మారితే మీ యొక్క మనీ ఫ్లో మొదలవుతుంది. మీరు ఈరోజు తీసుకునే చిన్న నిర్ణయం రేపటి మీ సంపన్న జీవితం వైపు తీసుకెళ్తుందని గుర్తుంచుకోండి. అంటే మీరు సంపదవంతులు కావడానికి, ధనవంతులు కావడానికి మీరు ఈరోజు తీసుకున్న నిర్ణయం మీకు ఉపయోగపడుతుంది. రేపటి భవిష్యత్తు కోసం అది పెద్ద అడుగు అవుతుంది, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు ఇప్పుడే ఈ రెండు అలవాట్ల మీద మీరు గ్రిప్ తెచ్చుకోండి. ఒక ప్రశ్న మీరు వేసుకోండి, మీరు సంపాదించడానికి సిద్ధంగా ఉన్నారా, మీ యొక్క తదుపరి చర్యలు ఏంటి అనేది మీకు మీరే ప్రశ్న వేసుకోండి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరే ప్రశ్న వేసుకుంటారో, నేను మారుతున్నా, మైండ్ సెట్ మార్చుకుంటున్నానా, నా బిహేవియర్ షిఫ్ట్ చేస్తున్న, బిహేవియర్ని షిఫ్ట్ చేస్తున్నానా, మీకు మీరే ప్రశ్నలు వేసుకోండి. ఎందుకు చేసుకోవాలి ఈ రెండు అలవాట్లు అంటే ఇందాక చెప్పాను కదండి, మీరు రాబోయే రోజుల్లో మీరు ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా మీ మైండ్ సెట్ షిఫ్ట్ అలాగే మీ బిహేవియర్ షిఫ్ట్ రెండు చేసుకోవాలి. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే మీ యొక్క తదుపరి చర్యలు మొదలవుతాయి my dear friends. దీని తర్వాత మీ యొక్క తదుపరి చర్యలు మొదలవుతాయి. మొదలు పెట్టాలి మీరు. అంటే ప్రతి ఉదయం ఒక 5 నిమిషాలు ప్రతి ఉదయం 5 నిమిషాలు అబండెన్స్ అంటే మెడిటేషన్, భగవంతుని ప్రార్థనలో ఉండడం, అలాగే విజువలైజేషన్ చేయడం, ఇవన్నీ కూడా ప్రారంభించాలండి. ప్రతి వారం మీ యొక్క బడ్జెట్ను రివ్యూ చేయండి. ప్రతి నెల 10% ఆటోమేటిక్ సేవింగ్ సెటప్ చేసుకోండి. ఖచ్చితంగా సెటప్ చేసుకోండి. ఒక చిన్న ఇన్వెస్ట్మెంటు ఈరోజు మొదలు పెట్టండి. ఎప్పుడైతే మీరు ఈ వీడియోలో చెప్పినట్లు ఫాలో అవుతారో అప్పటి నుండి మీ యొక్క ఆర్థిక స్వాతంత్ర్యం వైపు మీకు విజయం ప్రారంభమవుతుందని గుర్తుంచుకోండి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.